ఆదోనిలో రక్త విప్లవం సృష్టించిన టీడీపీ శ్రేణులు. నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు మారుతీ నాయుడు మార్క్ రక్తదానం చేసిన 527 మంది. రద్దీ ఎక్కువగా ఉండటంతో వెనుతిరిగిన పలువురు కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ యువనేత, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఆదోని పట్టణంలో మునుపెన్నడూ లేని, కని విని ఎరగని రీతిలో అత్యంత వైభవంగా జరిగాయి. మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు కనుసన్నల్లో ఈ వేడుకలు ఒక పండుగను తలపించాయి. నారా లోకేష్ పై ఉన్న అభిమానాన్ని చాటుతూ మారుతీ నాయుడు ఏర్పాటు చేసిన 50 అడుగుల భారీ కటౌట్ పట్టణంలో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. వినూత్న రీతిలో డ్రోన్ ను ఉపయోగించి లోకేష్ కటౌట్ కు పాలాభిషేకం నిర్వహించి తన సృజనాత్మకతను, నాయకత్వ పటిమను మారుతీ నాయుడు చాటుకున్నారు. నిర్మల్ టాకీస్ ఆవరణలో రక్తదాన శిబిరం. ఉదయం 9 గంటల నుండి ప్రారంభమైన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. 527 మంది కార్యకర్తలు ఉత్సాహంగా రక్తదానం చేసి తమ నాయకుడిపై ఉన్న ప్రేమను చాటుకున్నారు. మేము సైతం అంటూ మారుతీ నాయుడు, వెంకటేష్ చౌదరి, వినయ్, శ్రీకాంత్ రెడ్డి కూడా రక్తదానం చేశారు. టీడీపీ నేత భోపాల్ చౌదరి పర్యవేక్షణలో జరిగిన రక్తదాన శిబిరం నారా లోకేష్ పుట్టినరోజున సామాజిక బాధ్యతగా ఇంత పెద్ద ఎత్తున రక్తదాన కార్యక్రమం చేపట్టిన మారుతీ నాయుడు కృషి అభినందనీయమని, ఆదోని గడ్డ టీడీపీ అడ్డా అని ఈ కార్యక్రమం నిరూపించింది అని నేతలు కొనియాడారు. కేవలం పండగలా జరుపుకోవడమే కాకుండా 500 మందితో రక్తదానం చేయించి ఆదోని టీడీపీలో మారుతీ నాయుడు ఒక కొత్త ఉత్సాహాన్ని నింపారు. కార్యకర్తలను సమన్వయం చేయటంలో, ఎంత భారీ ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేయటంలో ఆయన పోషించిన పాత్ర ఇప్పుడు నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారింది. నారా లోకేష్ పుట్టినరోజు వేడుకల్లో మాజీ MLA Meenakshi Naidu, MLC BT Naidu, seeds corporation chairman Dharmavaram Subbareddy, TDP senior నేతలు ఉమాపతి నాయుడు, శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర కమ్మ corporation director Polineni Suryanarayana, housing corporation director Arekal Ramakrishna, Bommi Saleem తదితర ముఖ్య నేతలు పాల్గొని కార్యకర్తల్లో జోష్ నింపారు. అందరూ కలిసికట్టుగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆదోనిలో విజయడంకా మోగిస్తామని మీనాక్షి నాయుడు కార్యకర్తల్లో నూతన ఉత్సాహాన్ని నింపారు. నిర్మల్ టాకీస్ ఆవరణలో నేతలంతా కలిసి భారీ కేక్ కటింగ్ చేసి హ్యాపీ బర్త్డే లోకేష్ బాబు అంటూ సంబరాలు చేసుకున్నారు. రక్తదాన శిబిరంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, ఉమాపతి నాయుడు మరియు భోపాల్ చౌదరి స్వయంగా రక్తదాన శిబిరంలో పర్యవేక్షించి రక్తదానం చేసిన ప్రతి కార్యకర్తను పేరు పేరున అభినందిస్తూ వారిలో నూతన ఉత్తేజాన్ని నింపారు. అనంతరం మాట్లాడిన మారుతి నాయుడు, విశాఖపట్నాన్ని గంజాయి వనం నుండి IT hub గా మార్చిన లోకేష్ బాబు పుట్టినరోజు వేడుకల విజయవంతానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
తాతకు తగ్గ మనమడు, తండ్రికి తగ్గ తనయుడు, మామకు తగ్గ అల్లుడు మన లోకేష్ బాబు గారు. వాళ్ళ పేర్లని ముందుకు తీసుకుపోవడానికి అహర్నిశలు కష్టపడుతున్నాడు. 43 సంవత్సరాల వయసులో ఆయన నిత్యం తండ్రి అడుగు జాడల్లో నడుస్తూ ఈరోజు తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ బాబు మనకున్నాడు, మనం భయపడాల్సిన అవసరము లేదు అని నిరూపిస్తున్న నాయకుడు లోకేష్ బాబు గారు. ఈరోజు ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడొచ్చు, కానీ రామారావు తర్వాత ఎవరు అంటే చంద్రబాబు నాయుడు వచ్చారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు తర్వాత ఎవరంటే లోకేష్ బాబు ఉన్నాడు. తెలుగుదేశంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మనకి లోకేష్ బాబు ఉన్నాడు. కాబట్టి యువ నాయకుడిని మరి యువ కార్యకర్తలు, యువ నాయకులందరూ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతో ఉన్నది. మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వర్తించడానికి భూపాల్ చౌదరి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా భూపాల్ చౌదరి గారు ఏది చేయాలనుకుంటే చేసే యొక్క అందరూ పిల్లలు సహకరించినందువల్లే ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సోదరుడు బిటి నాయుడు గారు అన్ని విషయాలు చెప్పారు. ఇది మా లోకేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా మేమందరూ కూడా లోకేష్ బాబు గారి అడుగుజాడల్లో, మీరందరూ పత్రికా విలేకరులు కూడా ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఒక్కసారి లోకేష్ బాబు గారి పాదయాత్ర అన్ని నియోజకవర్గాల్లో 3 రోజులు జరిగితే మా ఆదోని నియోజకవర్గంలో ఎంటర్ అయ్యి ఆదోని నియోజకవర్గంలో వదిలిపోయేటప్పటికి 6 రోజులు నిర్వర్తించాం. ఆ రోజు ఎంత బ్రహ్మరథం పట్టామో ఆదోని టౌన్ లో మీరందరూ కూడా చూశారు. ఆదోనిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఒకే మాట ఒకే బాట మీద నడిస్తే ఆదోనిలో తెలుగుదేశం పార్టీకి లోటే ఉండదు. మరి పార్థసారథి ఎమ్మెల్యే గారు చాలా మందికి పరిచయం లేకుండా ఆ రోజు పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలు ఒకే మాట ఒకే బాట మీద నడిచినందువల్లే అంత మెజార్టీతో గెలిపించాం. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఇక్కడున్న ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడు కార్యకర్తలు కలిసికట్టి పనిచేస్తే ఖచ్చితంగా మనము స్థానిక సంస్థల్లో విజయం సాధించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మా నాయకులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టీ ఏ కార్యక్రమం ఉన్నా ఖచ్చితంగా ఇక్కడున్న నాయకత్వము ఏ కార్యక్రమైనా దిగ్విజయంగా చేయడానికి మా కార్యకర్తలు, మా సోదరులు అందరూ కూడా, మా పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ప్రమాణంగా చేయడానికి బలమైన కేడర్ ఉంది ఆదోని నియోజకవర్గంలో. దానికి తోడు మా సోదరుడు ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు, మరి మన ఇన్ఛార్జ్, మరి రీసెంట్ గా సోదరుమని రాష్ట్ర జిల్లా అధ్యక్షురాలైన కృష్ణమ్మ గారు, మరి అందరూ కూడా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు, దేవేంద్రప్ప గాని, భాస్కర్ రెడ్డి గాని, శ్రీకాంత్ రెడ్డి గాని, ఉమీ సలీం గాని, సౌదీ రౌఫ్ గాని, అందరూ కూడా ఒకే మాట ఒకే మాట, పార్టీ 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 అని మనం అందరూ ఒకే మాట మీద ఉంటే ఖచ్చితంగా మీరందరూ దయచేసి అందరూ కూడా పార్టీని అందరిని కూడా పిలిచాము. ఈ రోజు మాక్సిమం అందరూ కూడా వచ్చారు, చాలా సంతోషం. కాబట్టి రాబోయే రోజుల్లో ఆదోనిలో తెలుగుదేశం ఒకటే. లోకేష్ బాబు గారు ఏది చెప్తే అది చేయడానికి ఇక్కడ ఉన్న క్యాడర్ అంతా కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈరోజు లోకేష్ బాబు గారు 100 కాలాల పాటు వాళ్ళ తాత పేరు, తండ్రి పేరు నిలబెట్టే యొక్క నాయకుడుగా భగవంతుడు ఆశీర్వదించాలని ఈరోజు ఆదోని నియోజకవర్గం తరఫున మేమందరూ కూడా లోకేష్ బాబుకి సంపూర్ణ ఆరోగ్యము, మరి ఆయనకి మంచి పేరు తీసుకొచ్చే రకంగా ఆయన ఈ పార్టీని ముందుకు తీసుకుపోయి భావి తరంలో ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మేమందరూ మా కళ్ళారా చూడాలని ఆశతో మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా యువ కెరటం, మా ఆశాజ్యోతి, మా తెలుగుదేశం పార్టీ దిక్సూచి మా నారా లోకేష్ బాబు గారి 43వ జన్మదిన సందర్భంగా ఇక్కడ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 3000 మందికి ఎగ్జామినేషన్ కిట్స్, 10th class పిల్లలకి ఎగ్జామినేషన్ కిట్లు కూడా పంపిణీ చేయడం జరగాలని మేము ఫస్ట్ అనుకున్నాం. కాకపోతే మా లోకేష్ బాబు గారి సూచనల మేరకు అది రేపు జనవరి 26వ తారీఖుకి వాయిదా వేయడం జరిగింది. ఈరోజు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, నందమూరి అభిమానులైతేనేమి, ఇతర అభిమానులైతేనేమి, ముఖ్యంగా లోకేష్ బాబు గారి అభిమానులైతేనేమి, ఇప్పటికే దాదాపు 350 మంది పైగా బ్లడ్ డొనేట్ చేసినారని చెప్పేసి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంకా మా టార్గెట్ 500 అబోవ్ అని చెప్పేసి మేము అనుకున్నాము. ఇంకా చాలామంది ఇవ్వాల్సి ఉంది, ఇంకా మేము కూడా చాలామంది ఇవ్వాల్సి ఉంది. మా లోకేష్ బాబు గారికి మేము జన్మదినం సందర్భంగా ఈ కానుకను ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. మునుపు ఎన్నడూ లేకుండా ఈ ఆదోనిలో కనివిని ఎరగని రీతిలో మా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు జరపడం జరుగుతుంది. అందరూ ఇక్కడ వచ్చిన పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, ఇతర హీరో అభిమానులైతేనేమి, నందమూరి అభిమానులైతేనేమి, అందరూ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ లోకేష్ బాబు గారి గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని 2 సంవత్సరాలు జాబ్ చేసి వారి తండ్రి గారి బాటలో రాజకీయాల్లో నడవాలని చెప్పేసి లగ్జరీ లైఫ్ను వదులుకొని ఇక్కడికి వచ్చి ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి 2014 నుంచి 2019 వరకు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా చేసి 24,000 కిలోమీటర్లు రోడ్డు వేసిన ఘనత మన నారా లోకేష్ బాబు గారిది.
2019లో పార్టీ ఓడిపోగా 2019 నుంచి 2024 వరకు వైసీపీ గవర్నమెంట్ మా పార్టీ నాయకులనైతేనేమి కార్యకర్తలనైతేనేమి చిత్రహింసలు పెడితే మీ అందరికీ నేనున్నా అంటూ తెలుగుదేశం మీ అందరికీ నేనున్నా, మీరెవ్వరూ అధైర్యపడకండి, లోకేష్ ఉన్నాడు అని చెప్పేసి మా అందరికి ఒక నమ్మకం, ఒక ధైర్యం ఇచ్చి యువగళం పాదయాత్రతో ప్రజలు కష్టాలు పడుతుంటే ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి వాడకి, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి పల్లెకి ఆయన పాదయాత్ర 3200 కిలోమీటర్లు నడుస్తూ ప్రతి ఒక్కరి బాధలు తెలుసుకొని ఈరోజు అధికారం రాగానే ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ 20 లక్షల ఉద్యోగాలు రూపకల్పన చేస్తూ ఆయన ఎంతో మా అలాంటి యువతకు పూర్తిగా నిలుస్తున్నారు. ఈరోజు గంజాయి వనం 2019 నుంచి 24 వరకు గంజాయి వనంలా ఉన్న వైజాగ్ని IT హబ్గా మార్చిన గనుడు నారా లోకేష్ బాబు గారు. ఇది గర్వంగా చెప్తున్నాం మేము, ఒక ఆయన అభిమానిగా ఒక గర్వంగా చెప్తున్నాం. లోకేష్ బాబు గారు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఆయన ఫ్యామిలీ టైం స్పెండ్ చేయకుండా నిన్న రాత్రి దిగారు, ఈరోజు మళ్ళా అప్పుడే ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈరోజు మన రాష్ట్ర కార్యాలయంలో 2 లక్షల మందికి రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళకి పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఆయన ఒకటే చెప్పారు, మా అందరికీ స్ఫూర్తి, మా అందరికీ నిదర్శనం ఏంటంటే లోకేష్ బాబు గారు ప్రజలతో మమేకమై ఉండండి, ప్రజలతోనే ఉండండి, ప్రజలకి ఏ కష్టం వచ్చినా చూసుకోండి. ఒకటే చెప్తారు, నేను పైన ఎవరిపైన మా లీడర్ల పైన ఎవరిపైన ఒకటే చెప్తారు వాళ్ళు, ప్రజలతో మమేకమై ఉండండి, ప్రజల కష్టాలు తీర్చండి, ప్రజల్లో ఉండేవాడే నాయకుడు అది చెప్పాడు. ఆయనతో అది ప్రూవ్ కూడా అయింది. ఒక నరేంద్ర మోడీ గారి దగ్గర తీసుకొని మాట్లాడారంటే ఆయన గొప్పతనం ఏంటో అందరికీ తెలుసుకోండి. ఇటువంటి మా లోకేష్ బాబుని ఎన్నో మాట్లాడినారు, ఎన్నో అవమానాలు చేశారు. నిండు సభలో వాళ్ళ తల్లిగారిని అవమానం చేసే దిగమింగి ఆయన ఎంత బౌన్స్ బ్యాక్ అయ్యాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఈ స్టాండ్లో ఉంది అంటే because of Nara Lokesh Babu. దీన్ని గట్టిగా ఘంటాపదంగా చెప్తాం మేము, ఎవరికి ఎటువంటి సందేహం లేదు దీంట్లో. సో అందరూ ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలు అయితేనేమి ఎవరికి తోచిన సాయాలు వాళ్ళు చేస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై లోకేష్ బాబు. శ్రీకాంత్ రెడ్డి అన్నగారు కూడా లోకేష్ బాబు దృష్టికి తీసుకెళ్లారు, జిల్లా గురించి పెద్ద ఆయన తీసుకెళ్లారు, ఉమాపతి నాయుడు గారు తీసుకెళ్లారు, మేము తీసుకెళ్ళాము. చేస్తామని ఖచ్చితంగా హామీ ఇచ్చినారు. లోకేష్ బాబు గారు ఆదోనికి వచ్చిన రోజు ఆదోనికి వరాల జల్లులు వస్తాయి, అది కన్ఫామ్గా తొందరలోనే జరుగుతుంది.
మీరే యువకుడిగా చెప్తున్న జిల్లా సాధిస్తామని, కానీ టీజీ భరత్ దగ్గర టీడీపీ నాయకులు వద్దని చెప్పేసి వినతి పత్రాలు ఇస్తున్నారు.
అన్న అవన్నీ ముమ్మాటికి అసత్యం అన్నారు.
అది ఒక
ఏదంటే వాళ్ళు ఏదో ఏదో కాంట్రవర్సీ కోసం ఏదో చెప్తున్నారు. కానీ ఎవరు లోకేష్ బాబు గారి దృష్టిలో, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఆదోని ఉంది. జిల్లా మా కూటమి ప్రభుత్వం ఇస్తుంది, ఇది 100% షూర్. కాకపోతే టైం పడుతుందన్న, టైం కోసం అందరూ వెయిట్ చేయాల్సి వస్తుంది. మా గవర్నమెంట్ ఇంకా 3 ఏళ్ళ 3.5 సంవత్సరాలు ఉంది. ఈ 3.5 సంవత్సరాల్లో మేము జిల్లా తీసుకొచ్చి ఖచ్చితంగా ఆదోని ప్రజలు రుణం తీర్చుకుంటామని మేము మా పార్టీ నాయకులందరూ తెలుపుతున్నాం.
ఆదోనిలో.